అనగనగా ఒక ఊరిలో కనకయ్య, అతని భార్య సూరమ్మ, వాళ్ళ కొడుకు ఈశ్వరయ్య, కోడలు సుజాత కలిసి నివసిస్తూ ఉండేవారు. వాళ్ళది చాలా పేద కుటుంబం. నలుగురూ కలిసి కూలి పనికి వెళ్తేనే కానీ వాళ్ళకి రోజు గడిచేది కాదు. కనకయ్య, అతని కొడుకు ఈశ్వరయ్య ఇద్దరూ కలిసి ఒక బిల్డరు దగ్గర పనికి వెళ్తూ ఉండేవారు. సూరమ్మ ఇంకా సుజాత ఇద్దరూ కలిసి కూలి పనికి వెళ్ళేవాళ్ళు. కనకయ్య, ఈశ్వరయ్య పనిచేసే బిల్డరు చాలా కోపిష్టి. ఎప్పుడూ కోపంగా ఎవరో ఒకరిని అరుస్తూ ఉండేవాడు. ఇంకా అలాగే కనకయ్యను ఈశ్వరయ్యని కూడా ఎప్పుడూ తిడుతూ ఉండేవాడు. పని ఎంత బాగా చేసినా కానీ మీరు సరిగా పని చేయలేదని, మీ పని నాకు నచ్చలేదని జీతం కట్ చేస్తూ ఉండేవాడు. ఒకరోజు కనకయ్య ఇటుకరాళ్ళు మోస్తూ కింద పడిపోతాడు. తల మీద ఉన్న రాళ్ళు అన్నీ కింద పడి విరిగిపోతాయి. కానీ వాటిలో ఒక రాయి మాత్రం విరగకుండా పక్కన పడి ఉంటుంది. దాన్ని ఎవరూ అంతగా పట్టించుకోలేదు. ఆ రాళ్ళు విరిగిపోగానే కనకయ్యకు దెబ్బలు తగిలాయి అని కూడా చూడకుండా ఆ బిల్డరు కనకయ్యను బాగా తిడతాడు. అంతేకాకుండా ఆ రోజు రాత్రి మొత్తం కనకయ్యను ఇంటికి వెళ్లకుండా పనిచేస్తూనే ఉండమంటాడు. అప్పుడు ఈశ్వరయ్య మా నాన్నకి దెబ్బలు తగిలాయని పని చేయలేడని అతనితో అంటాడు. అప్పుడు వాళ్ళ యజమాని, అది అంతా నాకు తెలియదు, నేను చెప్పినది చేయాల్సిందే అని అంటాడు. సరే అయ్యగారు, మా నాన్నకి బదులుగా ఆ పని నేను చేస్తాను, మా నాన్నని ఇంటికి వెళ్ళనివ్వండి అని బ్రతిమిలాడతాడు. సరే, ఇద్దరిలో ఎవరు చేస్తే నాకెందుకు, నాకు అయితే పని చేయటం కావాలి, ఎవరో ఒకరు చేయండి అని ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంకా ఈశ్వరయ్య వాళ్ళ నాన్నని ఇంటికి పంపించి పని చేసుకుంటూ ఉంటాడు. వాళ్ళ నాన్న కింద పడవేసిన రాళ్ళు తీద్దామని అక్కడికి వెళ్తాడు. రాళ్ళు అన్నీ ముక్కలు ముక్కలుగా పడి ఉంటాయి. అవి అన్నీ ఏరి ఒక పక్కన వేస్తాడు. అక్కడే ఒక రాయి పడి ఉంటుంది. ఏంటి ఇది, చాలా విచిత్రంగా ఉంది, అసలు ఇది ఇటుకరాయిలాగా లేదు అని, సరే ముందు పని చేసుకుందాం, మళ్ళీ అయ్యగారు వస్తే అరుస్తాడు అని దీని సంగతి తర్వాత చూద్దాంలే అని పనిచేస్తూ ఉంటాడు. ఇంకా అలాగే తెల్లవారిపోతుంది. ఇంకా ఇంటికి వెళ్ళాలి అని అనుకుంటాడు. అయ్యగారు వచ్చేలోపు వెళ్ళి వచ్చేయొచ్చులే అని బయలుదేరతాడు. ఇంతలో సడన్గా ఆ ఇటుకరాయి గుర్తుకు వస్తుంది. వెంటనే ఆ ఇటుకరాయిని తీసుకొని దీన్ని ఇంటికి వెళ్ళి చూద్దామని తనతో పాటు ఇంటికి తీసుకువెళ్తాడు.
ఇంటికి వెళ్ళి దాన్ని తన గదిలో ఒక పక్కన పెడతాడు. దెబ్బలతో పడుకున్న వాళ్ళ నాన్నని చూసి చాలా బాధపడతాడు. ఇన్ని దెబ్బలు తగిలాయని కూడా చూడకుండా అయ్యగారు మా నాన్నని శిక్షించాలని చూశాడు. ఏదో ఒకరోజు ఆయనకి తగిన బుద్ధి చెప్పాలి అని అనుకుంటాడు. తిరిగి పనికి వెళ్ళిపోతాడు. అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళ యజమాని చాలా భయపడుతూ ఏదో వెతుకుతూ ఉంటాడు. అక్కడ ఉన్న పనివాళ్ళు ఈ ఈశ్వరయ్య కలిసి, ఏంటి ఏమైంది అయ్యగారు, ఏమైనా పోయిందా అని ఏమి వెతుకుతున్నారు అని అడుగుతారు. అప్పుడు వాళ్ళ యజమాని, ఏమి లేదు, వెళ్ళి మీరందరూ మీ పనులు మీరు చేసుకోండి, లేకపోతే మీ జీతమంతా కట్ చేస్తా అని కోపంగా అరుస్తాడు. సరే అని చెప్పి అందరూ వెళ్ళి వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. ఆ మరుసటి రోజు కూడా వాళ్ళ యజమాని గారు ఇలాగే వెతుకుతూ ఉంటారు. అప్పుడు ఈశ్వరయ్య, ఏమైంది ఈయనకి, ఎప్పుడూ అందరినీ తిడుతూ ఉండేవాడు, నిన్నటి నుంచి ఏదో వెతుకుతున్నాడు, అడిగితే ఏం లేదని అంటున్నాడు, సరేలే నాకెందుకులే అని పని చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే ఈశ్వరయ్యకి పక్కన ఉన్న గదిలో నుండి ఏవో మాటలు వినపడుతూ ఉంటాయి. ఏంటా అని ఈశ్వరయ్య నిశ్శబ్దంగా వింటూ ఉంటాడు. అప్పుడే వాళ్ళ యజమాని తన స్నేహితుడితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. నేను మొన్న బంగారపు ఇటుకరాయి చేపించుకున్నాను, అది ఎవరికీ అనుమానం రాకుండా ఇక్కడే ఒక పక్కన ఉన్న ఇటుకరాళ్లలో పెట్టాను, వాటిని కదిలియొద్దని పనివాళ్లందరికీ చెప్పానురా, అది రెండు రోజుల నుండి నాకు కనపడటం లేదు అని చెప్తాడు. అప్పుడు తన స్నేహితుడు, బంగారపు ఇటుకరాయి చేపించుకున్నావా, ఇప్పుడు నీకు అసలు అంత డబ్బు ఎక్కడిదిరా అని అంటాడు. అప్పుడు ఆ బిల్డరు, ఏముందిరా, ఎప్పటి నుంచో నేను ఈ వ్యాపారం చేస్తున్నాను, నీకు తెలిసిందే కదా, నేనీ పనివాళ్ల జీతాలు ఏదో వంకతో కట్ చేస్తూనే ఉంటాను, అవి అన్నీ దాచిపెట్టుకొని చేపించుకున్నాను అని అంటాడు. అప్పుడు ఆ స్నేహితుడు, పాపం రా, పనివాళ్ళు ఎంతో కష్టపడి పనిచేసుకుంటూ ఉంటారు, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అని అంటాడు. అరే, ఇప్పుడు నేను నీతో నీతివాక్యాలు చెప్పించుకోవడానికి చేయలేదురా, ఇప్పుడు నా ఇటుకరాయి ఎక్కడ ఉందో వెతకాలి, తొందరగా రా అని అంటాడు. ఇది అంతా విని ఈశ్వరయ్య చాలా ఆశ్చర్యపోతాడు. ఈ యజమాని ఇంత చెడ్డవాడా, మా పనివాళ్ల జీతాలు కట్ చేసి బంగారం కొంటాడా అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే ఈశ్వరయ్యకి తన దగ్గర ఉన్న ఇటుకరాయి గుర్తుకు వస్తుంది. వెంటనే తనకి ఒంట్లో బాగోలేదని చెప్పి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళగానే ఆ ఇటుకరాయిని శుభ్రంగా నీళ్లతో కడుగుతాడు. అది ఇటుక పైన ఉన్న మట్టి అంతా పోయి బంగారంతో మెరుస్తూ ఉంటుంది. దాన్ని చూడగానే ఈశ్వరయ్యకి చాలా ఆనందం కలుగుతుంది. దాని గురించి అప్పుడే ఎవరికీ చెప్పకూడదని ఎవరికీ తెలియకుండా దాచిపెడతాడు. మరుసటి రోజు తిరిగి పనికి వెళ్తాడు. అప్పుడు వాళ్ళ యజమాని ఇంకా తన స్నేహితుడు ఆ బిల్డింగ్ అంతా వెతుకుతూ ఉంటారు. అప్పుడే ఆ యజమాని ఆలోచన ఈశ్వరయ్య మీదకి వెళ్తుంది. ఆ రోజు ఎవరూ లేనప్పుడు ఈశ్వరయ్య ఒక్కడే రాత్రి అంతా పనిచేస్తూ ఉన్నాడు. అప్పుడు ఏమైనా తీశాడేమో అని అనుమానం కలుగుతుంది. వెంటనే ఈశ్వరయ్యను పిలుస్తాడు. నా బంగారపు ఇటుకరాయి ఉండాలి, నువ్వు కాని తీశావా అని అడుగుతాడు. లేదు అయ్యగారు, నేను తీయలేదు అని అంటాడు. లేదు, ఆ రోజు రాత్రి నువ్వొక్కడవే ఇక్కడ ఉన్నావు, ఆ తెల్లవారి నుండే నాకు ఆ ఇటుకరాయి కనపడటం లేదు, ఖచ్చితంగా అది నీకే దొరికి ఉంటుంది, అది నేను ఎంతో కష్టపడి చేయించుకున్నాను, మర్యాదగా నిజం చెప్పు, లేకపోతే పోలీసులను పిలుస్తాను అని అంటాడు. పోలీసులు అనేసరికి భయం వేసి నిజాన్ని ఒప్పుకుంటాడు ఈశ్వరయ్య. అవునా, నీ దగ్గరే ఉందా? ఏది ఎక్కడ పెట్టావు, వెళ్ళి తీసుకురా అని అంటాడు. నీ బంగారం నా దగ్గరే ఉంది, కానీ అది ఎక్కడ ఉందో నేను మాత్రం చెప్పను అని అంటాడు. నీకు ఎంత ధైర్యం, ఒక పనివాడివి నాకే ఎదురు సమాధానం చెబుతావా అని అంటాడు. అప్పుడు ఈశ్వరయ్య, అవును యజమాని గారు, నేను పనివాడినే, నాలాంటి పనివాళ్లు ఉన్నారు కాబట్టే నువ్వు ఇలా ఈరోజు బంగారపు ఇటుకరాయి కొనుక్కోగలిగావు అని అంటాడు. ఈశ్వరయ్య మాటలు విని ఆ యజమానికి ఇంకా తన స్నేహితుడికి ఇద్దరికీ చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఏంటి నాకు తెలిసింది అని అనుకుంటున్నారా? నిన్న మీరు మీ స్నేహితుడితో ఫోన్లో మాట్లాడటం నేను అంతా విన్నాను అని అంటాడు. సరే, వింటే విన్నావులే, కానీ వెళ్ళి నా బంగారం నాకు తెచ్చి ఇవ్వు అని అంటాడు. ఆ బిల్డరు అప్పుడు, ఈశ్వరయ్య, నేను మీకు మీ బంగారం ఇవ్వాలి అంటే ఒక షరతు అని అంటాడు. ఏంట్రా ఒక పనివాడివి, నువ్వు నాకు షరతులు పెడతావా అని కోపంగా అంటాడు. అవును యజమాని గారు, మీరు నేను పెట్టే షరతుకి ఒప్పుకుంటేనే మీకు మీ బంగారం ఇస్తాను, లేకపోతే మీరు మమ్మల్ని చేసిన మోసం నాతో పాటు పనిచేసే వాళ్ళకి అందరికీ చెప్పేస్తాను, అప్పుడు మా పనివాళ్ళందరూ కలిసి మిమ్మల్ని ఈ బిల్డింగులోనే కప్పెడతారు అని అంటారు. అప్పుడు అది విని ఆ బిల్డర్కి తన స్నేహితుడికి భయం వేసి ఆ షరతు ఏంటో అడుగుతారు. అప్పుడు ఈశ్వరయ్య ఇలా అంటాడు, మీరు మా పనివాళ్ల జీతాలు కట్ చేసి మరీ డబ్బులు దాచుకొని కొనుక్కున్నారు కాబట్టి ఇప్పుడు మీరు ఆ ఇటుకరాయిని అమ్మేసి వచ్చిన డబ్బులతో రెండు వాటాల డబ్బుని మా కూలివాళ్ళకి పంచి ఇవ్వాలి, మిగిలిన ఒక వంతు డబ్బుని మీరు తీసుకోండి అని అంటాడు. దానికి వాళ్ళ యజమాని అస్సలు ఒప్పుకోడు. అయితే మీరు ఒప్పుకోకపోతే నేను ఆ బంగారాన్ని పోలీసులకిచ్చి మీరు మాకు చేసిన అన్యాయాన్ని చెప్పేస్తాను అని అంటాడు. అప్పుడు ఆ బిల్డరు, అసలు నువ్వు ఇక్కడ నుండి బయటికి వెళ్తేనేగా నా మీద పోలీసులకు చెప్పేది, నేను నిన్ను ఇక్కడే చంపేస్తాను అని అంటాడు. అప్పుడు ఈశ్వరయ్య చిన్నగా తనలో తానే నవ్వుకుంటూ ఉంటాడు. ఎందుకురా నవ్వుతున్నావు అని బిల్డరు అంటాడు. మీరు నన్ను ఇక్కడే చంపేస్తే మీకు ఆ బంగారం ఎక్కడ ఉందో ఎలా తెలుస్తుంది? అయినా నేను ఏమి చావుకు భయపడను, నన్ను ఇక్కడే చంపేయండి అని అంటాడు. అప్పుడు ఆ బిల్డరు తన స్నేహితుడు ఇద్దరూ మాట్లాడుకొని బంగారం మొత్తం పోగొట్టుకునే బదులు కనీసం ఆ ఒక్క వంతు బంగారాన్ని అయినా దక్కించుకోవటం మేలు అనుకొని ఈశ్వరయ్య పెట్టిన షరతుకి ఒప్పుకుంటారు. ఈశ్వరయ్యని ఆ బంగారపు ఇటుకరాయిని తీసుకురమ్మని అంటారు. ఇంకా వెంటనే ఈశ్వరయ్య మళ్ళీ వాళ్ళు మోసం చేస్తారేమో అని ముందుగానే ఆ పనివాళ్ళందరికీ మన యజమాని మనకి డబ్బులు ఇస్తున్నాడని అందరినీ అక్కడికి రమ్మని సమాచారాన్ని అందజేస్తాడు. ఇంకా పనివాళ్ళందరూ అక్కడికి వస్తారు. వాళ్ళ యజమాని చెప్పినట్లుగానే అందరికీ డబ్బులు ఇస్తాడు. అసలు యజమాని ఎందుకు డబ్బులిచ్చారో ఏంటో అని అందరూ ఈశ్వరయ్యను అడుగుతారు. అప్పుడు ఈశ్వరయ్య జరిగినదంతా చెప్పి మన డబ్బులు మనకి ఇచ్చేలా చేశాను అని చెప్తాడు. అప్పుడు ఈశ్వరయ్య చేసిన పనికి అందరూ తనని మెచ్చుకుంటారు. ఇంట్లో వాళ్ళ నాన్నగారు కూడా తన కొడుకు చేసిన పనికి వాళ్ళ యజమానికి బుద్ధి చెప్పాడని చాలా సంతోషించి ఈశ్వరయ్యని మెచ్చుకుంటాడు.